నమస్కారం, welcome to G K News nine.
Telangana సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని పురస్కరించుకుని కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రముఖ వ్యాపారి, యువ మేధావి, సామాజికవేత్త ఎం శ్రీనివాస్ కుమార్ ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మాట్లాడుతూ, తెలంగాణ దిక్సూచి మరియు తెలంగాణ రాష్ట్రం కోసం తన జీవితాన్ని త్యాగం చేసే తెలంగాణలో జరుగుతున్నటువంటి అసమానతలను, అన్యాయాలను ఎప్పటికప్పుడు వివరిస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రత్యేక తెలంగాణ సాధనే ధ్యేయంగా తన జీవితాన్ని కొనసాగించిన త్యాగశీలి ఆచార్య జయశంకర్ సార్ అని వివరించారు. రాజకీయ చైతన్యం ద్వారానే తెలంగాణ సాధన జరుగుతుందని, ప్రత్యేక తెలంగాణ సిద్ధాంతాన్ని నిర్మించి రాజకీయ పార్టీ యొక్క ఆవశ్యకతను వివరించిన గొప్ప విద్యావేత్త, మేధావి, మహానుభావుడు ఆచార్య జయశంకర్ అని కొనియాడారు. నేటి రాజకీయ నాయకులు జయశంకర్ సార్ ఆశయాలను, ఆలోచనలను విస్మరిస్తున్నారని, తెలంగాణ సిద్ధాంతకర్త జీవిత ఆశయం నేటి తరానికి అవసరమని తెలిపారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. ఆయన తెలంగాణ జాతిపితగా ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ప్రొఫెసర్ జయశంకర్ గారు తన జీవితాన్ని కేవలం తెలంగాణ సాధించడం కొరకు, తెలంగాణ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, వనరులకు వనరుల యొక్క దోపిడీని, తెలంగాణ అసమానతలను నిర్మూలించుట కొరకు ప్రత్యేక తెలంగాణ యొక్క అవశ్యము, దాన్ని చైతన్యం చేసుకుంటూ ప్రజలను సమీకరించుకుంటూ తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడుపుకుంటూ యావత్ జీవితాన్ని తెలంగాణ కోసమే అంకితం చేసినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి. ఆయనకు ఈరోజు ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి పూలమాల వేయడం చాలా గర్వించదగ్గ విషయం. యావత్ తెలంగాణలో తెలంగాణ జాతిని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, వనరుల యొక్క దోపిడీని, సామాజిక అసమానతలని ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యపరుచుకుంటూ ముందుకు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపిన గొప్ప మేధావి ఆచార్య గో జయశంకర్ గారని మనం చెప్పక తప్పదు. వెంటనే అతనిని ట్యాంకు బండిపై విగ్రహాన్ని ఏర్పాటు చేసి రానున్న రోజుల్లో ప్రభుత్వమే అధికారికంగా ఆయన జయంతిని నిర్వహించాలని మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తెలంగాణలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కోసం శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేసినప్పుడు తెలంగాణలో జరుగుతున్న అన్యాయాన్ని, అసమానతలను, వనరుల యొక్క దోపిడీని తెలంగాణకు తెలుపుకుంటూ సాహిత్యము, సంస్కృతి అస్తిత్వాన్ని వారికి వివరించుకుంటూ వీటన్నింటికి పరిష్కారం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమే అని చెప్పి నినాదించి దానికోసం ప్రత్యేకమైనటువంటి తెలంగాణ సిద్ధాంతాన్ని నిర్మించి తెలంగాణ పార్టీ వ్యవస్థాపకుడు అయినటువంటి వ్యవస్థాపకు క్రియాకర్త కర్మ క్రియ అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారికి యావత్ తెలంగాణ రుణపడి ఉందని నేను మీ ద్వారా అతన్ని స్మరించుకుంటూ అతని యొక్క చరిత్రను ఈ నాటి యువత ఆదర్శంగా తీసుకొని తెలంగాణకు, ఈ దేశానికి ఆయన ఆదర్శమని, ఆయన అడుగుజాడల్లో నడవాలని నేను యువతకు మీ ద్వారా పిలుపునిస్తున్నాను. నా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.